నమస్తే, welcome to Promo nine news. Chandrababu బీసీలను బ్యాక్వర్డ్ క్యాస్ట్ గానే పరిగణిస్తే అదే బీసీలను బ్యాక్ బోన్ క్యాస్ట్ గా చేసి నిరూపించి రాష్ట్రానికి వెన్నెముక బీసీలు మాత్రమే అని నినదించిన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి మద్దతుగా తిరువూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాల బీసీ ముఖ్య నాయకులు తిరువూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి నల్లగట్ల స్వామిదాస్ ని కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి స్వామిదాస్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి ఆర్ కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆర్ కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మారిష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మారిష్ గారి నాయకత్వం.
అందరం కూడా మనం చైతన్యం పెంచి అందరూ మనుషులంతా ఒక్కటే అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది కూడా దానికోసం కూడా మనం అంతా కృషి చేయాలి. మన సంఘాలు ఇప్పుడిప్పుడే ఎమర్జ్ అవుతున్నాయి. ఇంతకుముందు ఇంత చైతన్యం ఉండేది కాదు. దళిత బడుగు బలహీన వర్గాల్లో ఐకమత్యం ఉండేది కాదు. ఇప్పుడు మనం మార్చేటటువంటి పరిస్థితుల్లోకి వచ్చాం. మనకి ప్రెజర్ గ్రూప్గా తయారవుతున్న ప్రతి ఒక్కరు మన దగ్గరకు వస్తున్నారు. ఇదివరకంటే ఏ పెద్ద లెక్క వేసేవాడు కాదు. ఇప్పుడు మనల్ని గౌరవిస్తున్నారు అన్ని చోట్ల కూడా. మన పక్క నియోజకవర్గంలో మన మరి చిన్న జడ్పీటీసీ తిరుపతిరావు అనే వ్యక్తికి ధర్నాల సర్నాల సర్నాల తిరుపతిరావుకి యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. రేపు ఎమ్మెల్యే కూడా ఆ క్యాండిడేట్ ఆయనే అవుతాడు. అందుకనే మీరు ఆలోచించండి, ఏ విధమైనటువంటి స్టెప్స్ వేస్తున్నారు, ఏ ఏ పార్టీలు ఏ విధంగా ముందుకు వస్తున్నాయి అనే ఎజెండాని మనం పరిశీలించి వాళ్ళ యాక్టివిటీస్ని కూడా పరిశీలించి జగనన్న మన బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా బీసీలకి చేసేటటువంటి యాక్టివిటీస్ మొత్తం కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇప్పుడు అన్న కార్ కృష్ణ అన్న రాజ్యసభ సభ్యుడు అవటం అంటే వందల నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు పెట్టేవాడికి ఇస్తారు రాజ్యసభ. మనకు తెలుసు బాగా ఆ తూకం చూసుకునేవాడు. కానీ ఆయన్ని తీసుకెళ్ళి రాజ్యసభలో కూర్చోబెట్టారు. అదేవిధంగా బీదా మస్తాన్ రావు, నేను ఆయన కలిసి పనిచేసాను. బీదా మస్తాన్ రావు గారు నాకు వ్యక్తిగతంగా మంచి స్నేహితుడు. బీదా మస్తాన్ మరి వెంకటరమణ గారు ఉన్నారు. అదేవిధంగా శెట్టిబలిజల నుంచి మన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, నలుగురు రాజ్యసభ సభ్యులు ఈరోజు బీసీ వర్గాల నుంచి ఉన్నారు. రీసెంట్గా గొల్లా బాబురావు గారు ఎస్సీ నుంచి, ఎస్సీ సామాజిక వర్గం నుంచి గొల్లా బాబురావు గారికి రాజ్యసభకు ప్రా ప్రతిపాదించారు. ఆ ఎన్నిక కూడా త్వరలో జరగబోతుంది. అదేవిధంగా ఇప్పుడు మరి ఎస్సీ ఎస్టీ బీసీలను గౌరవించేటటువంటి ఒక మంచి ముఖ్యమంత్రి మన దగ్గరకు వచ్చారు కాబట్టి తప్పనిసరిగా మనమంతా ఈ పార్టీకి మనం ఓన్ చేసుకొని ఈ పార్టీ ద్వారా మన ఆర్థిక స్థితిగతులు మెరుగు చేసుకొని మన ఎడ్యుకేషన్, మన పిల్లల ఎడ్యుకేషన్ కూడా సక్రమంగా చదివించుకొని ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ మీతో కలిసి సంతోషంగా మరి మనం మాట్లాడుకోవటం చాలా సంతోషంగా ఉందని అందరికీ నమస్కారం. రైట్.
హై స్కూల్లో గార్డెన్ లాగా ఏర్పాటు చేశారు ఏలూరుది. తిరువూరులో ఏర్పాటు చేయాలని మనం మున్సిపల్ ఆఫీస్లో కౌన్సిల్ తీర్మానం ఇవ్వాలని లెటర్ ఇచ్చారు.
లెటర్ ఇచ్చాను సార్, సైట్ కావాలని ఇచ్చాము.
ఎంఆర్ఓ గారికి కూడా ఇచ్చారు. ఇప్పుడు మీ మీరు మీ కోఆపరేషన్ ఉంటే కోఆపరేషన్ ఉంటే
మీ అమరావతితో మాట్లాడి అక్కడ ప్లేస్ ఉందో చూద్దాం. సాధ్యం
అంటే ఎలక్షన్ అయిన తర్వాత.
మేము మీ కోఆపరేషన్ ఉంటే
తర్వాత పెడదాం.
ఓకే సార్.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతా మండల పార్టీ ప్రెసిడెంట్ గాను ఆయనకి చెప్పాను, ఆయన పంపుతారు. ఇప్పుడు నీకు వెంటనే వాట్సాప్ చేస్తాను.
శ్రీనాథ్ మీరేమండి? అయ్యా రండి, అందరూ అందరూ దిగాలి ఫోటో.
ఓకే.
శ్రీనాథ్ మీరేమండి?